ఇప్పుడే ఇప్పుడు మా శబ్దాలకి ఒక అర్థం చెప్తాం. శివ అంటే శుభాలను ఇచ్చేవాడు, అర్థమైందా? విష్ణువు అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, రామ అంటే అందరినీ సంతోషపెట్టువాడు. ఓకే, ఇలా అర్థాలు చెప్పాం. యేసు అంటే అర్థం ఏంటో చెప్పరా. ఎందుకురా ఈ బతుకు?
లలిత్ కుమార్ ఇలాంటి LKG ప్రశ్నలు అడిగితే చాలా కామెడీగా ఉంది. నువ్వు EX CHRISTIAN అని చెప్పుకుంటావు, చర్చికి వెళ్ళాను అని చెప్తావు. కనీసం మత్తయి సువార్తను చదివావా? మత్తయి సువార్తను చదివితే కనుక ఈ ప్రశ్న అడిగేవాడు కాదు నువ్వు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21 వచనం, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. యేసు అని పేరు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఆయన ప్రజల యొక్క పాపములను రక్షిస్తాడు కాబట్టి యేసు అని పేరు పెట్టుదురు అని అర్థం. అంటే యేసు అని పేరుకు అర్థము రక్షకుడు అని అర్థం. తెలుగు బైబిల్లో క్లియర్గా ఫుట్ నోట్లో రక్షకుడు, యేసు అని పేరుకు అర్థము రక్షకుడు అని క్లియర్గా ఉంటుంది. సరే, గూగుల్లో వెతుకు చూసుకున్నా క్లియర్గా ఉంటుంది. యేసు అంటే ఏంటని కనుక గూగుల్లో కొట్టినా క్లియర్ కనపడుతుంది. యేసు అంటే రక్షకుడు అని చెప్పి స్క్రీన్ మీద కనపడతాం చూడు. అంటే సింపుల్ ప్రశ్నలు కూడా ఏదో వీడియో ముందు వాగేసాను, ఏదేదో మాట్లాడేశాను అని ఇష్టం వచ్చిన వీడియోలు చేసుకుంటూ పోతున్నావు. కానీ నువ్వు ఫూల్ అవుతున్న విషయం తెలియట్లే. కాబట్టి ఈయనకి ఏమాత్రం బైబిల్ పైన అవగాహన లేదండి. ఈ విధంగా మరొకసారి నిరూపితమైంది. Thank you. Like చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye. Praise Lord.